ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 29వ తేదీ మంగళవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో మీకు అయితే ఒక అతిపెద్ద శిక్ష అనేది మీకు పడబోతుంది. అసలు ఎటువంటి పరిణామాలు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అందుకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల చిక్కులను బయట విధంగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి మంచి పరిష్కారాన్ని అయితే మనకు తెలియజేస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని 5వ రాశి. ముఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకునేది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవచ్చు. దేనినైనా వీరు సాధించాలి అనుకుంటే వారి యొక్క పట్టుదలతో దాన్ని సాధించుకోగలుగుతారు. స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించుకోగలుగుతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు చాలా వరకు చలాకీగా, చురుకుదనంగా ఉంటారు. విశాలమైనటువంటి నేత్రాలతో శరీర దారుఢ్యాన్ని కలిగి ఉంటారు. ఎదుటివారిని ఆకర్షించగలిగేటువంటి సత్తా, శక్తి అనేది వీరికి ఉంటుంది. అంతే శరీర నైపుణ్యం, అదేవిధంగా శరీర రూపకల్పన అనేది వీరికి చాలా చక్కగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారు స్నేహితులతో సరదాగా, సఖ్యతగా ఉండడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. సహాయం చేసేటువంటి గుణము కూడా వీరికి అధికమనే చెప్పుకోవాలి. కానీ వీరి యొక్క పరిస్థితులు అనేవి ఎప్పుడూ కూడా వీరిని సహాయం చేసే విధంగా వీరికి అనుకూలించవు అనే చెప్పాలి. ఇక ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఈరోజు మీరు నిర్లిప్తకు, నిస్పృహలకు అసలు లోను కాకండి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందుకోగలుగుతారు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి అప్పు బకాయిలు అన్నీ కూడా తిరిగి వచ్చేస్తుంది. మీ యొక్క ఘన సఫల్యాలు అన్నీ కూడా మీ యొక్క కుటుంబానికి మంచి హుషారునిస్తాయి. మీకు మీరే ఇతరులకు ఆదర్శంగా ఉండడానికి కష్టించండి. ప్రేమలో నిరాశకు గురి అయి ఉంటారు, కానీ మీరు మనసు పారేసుకోవద్దు. కారణం మీ యొక్క ప్రేమకు ఊహల లోకాల్లో ఎప్పుడూ కూడా మీరు జీవిస్తూ ఉంటారు. ఇతర దేశాల్లో వృత్తిపరమైనటువంటి సంబంధాలు నెలకొల్పుకోవడానికి అద్భుతమైనటువంటి సమయం ఇది. ఒప్పుకున్నటువంటి నిర్మాణ పనులన్నీ కూడా మీరు సంతృప్తి మేరకు పూర్తి అవుతాయి. ఎవరినో కలుసుకునేందుకు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నిటినీ కూడా ఈరోజు మీ యొక్క భాగస్వామి యొక్క ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల అన్నిటినీ కూడా సాగకుండా మధ్యలో ఆగిపోయేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీరు ఇద్దరూ కూడా మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున మీకు అతిపెద్ద శిక్ష పడబోతుంది. రేపటి రోజున మీరు నరకం చూస్తారనే చెప్పాలి. ఎందుకంటే మీ యొక్క పరిస్థితులు మీపై ఈ విధంగా పగబట్టాయి. ఇక ఆ శిక్ష ఏమిటి అంటే మీరు ఎంతకాలంగానో మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి బాధలను అయితే పడుతూ ఉన్నారు. కానీ ఆ విషయాన్ని అయితే మీరు ఎవరికీ ఇంతవరకు కూడా తెలియచేయలేదు. దానిని మీరు ఎంత బయట చెప్పినప్పటికీ కూడాను దాని గురించి ఎంత మేర మీరు ఆరోగ్యాన్ని సంబంధించినటువంటి వైద్యాలు పొందినప్పటికీ ఆ యొక్క సమస్య అనేది మీకు ఎప్పటికీ కూడా పరిష్కారం అనేది దొరకపోదు. ఇక అటువంటి సమస్యలతో మీరు ఎప్పుడూ కూడా ఇంతవరకు కూడా ఎంతో లోనపడుతూ ఎంతో మదన చెందుతూ వస్తున్నారు. అది శారీరక సమస్య మాత్రమే కాదండి, మీ యొక్క మనసుకు సంబంధించినటువంటి సమస్య కూడా కావచ్చు, మీకు సంబంధించినటువంటి రహస్యం కావచ్చు, లేదంటే ఎవరికీ తెలియనటువంటి ఒక రహస్యంగా మీరు దాచుకున్నటువంటి విషయమైనా కావచ్చు. అటువంటి విషయాలు అన్నిటినీ కూడా ఈరోజు మీకు బయటపడబోతున్నాయి. మీ యొక్క రహస్యాలు అన్నీ కూడా బట్టబయలు కాబోతున్నాయి. ఈరోజు మీకు అంతా కూడా అననుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క మనసును ప్రశాంతత లేకుండా చేస్తాయండి. మీరు లోపల ఎంత కూడా బాధపడుతూ ఉంటారు. అది మీకు ఇబ్బందికరంగా ఈ రోజున మీ యొక్క జీవితంలో ఎంతో బాధకు గురి చేసే విధంగా ఉండబోతుంది. అయితే మీరు ఈ రోజు ఆ బాధను భరించలేక ఎంతో నరకాన్ని అయితే చూస్తారు. అయితే ఈ రోజు మీ యొక్క బాధను భరించలేక నరకాన్ని అయితే చూస్తారు. ఆ బాధను చూడలేక విలువల్లాడిపోతూ ఉంటారు. ఆ యొక్క రహస్యం అనేది ఏదో ఒక విధంగా కాదండి, చెప్పక తప్పనటువంటి పరిస్థితుల్లో మీరే మీ యొక్క కుటుంబ సభ్యులకు అయితే తెలియచేస్తారు. ఇక దీని కారణంగా మీ యొక్క జీవితంలో జరగవలసినటువంటి పనులు అన్నిటినీ కూడా మీకు వాయిదా వేయడం అనేది జరుగుతుంది. దాని ఫలితంగా మీ యొక్క అవకాశాలు అన్నిటినీ కూడా మీరు చేజార్చుకుంటారు. మీరు ఉన్నటువంటి వేరు వేరు రంగాల్లో కూడా మీ యొక్క పేరుకు అయితే భంగం కలగబోతుంది. మీ యొక్క ఆరోగ్యం రీత్యా కూడా మీకు అంతా కూడా డబ్బు అనేది ఖర్చు కాబోతుందండి. మీ యొక్క ఆరోగ్యం అనేది పట్టించుకోకుండా డబ్బుపై ఉన్నటువంటి వ్యామోహంతో మీరు ఆరోగ్యాన్ని అయితే అశ్రద్ధ చేస్తూ వచ్చారు. అన్ని విషయాల్లో పొదుపు చేయడం అయితే మంచిదే.
కానీ ఆరోగ్య విషయంలో ధనాన్ని అయితే పొదుపు చేయడం అయితే ఎంతవరకు సమంజసమో మీరే ఒక్కసారి ఆలోచించి చూడండి. ఎందుకంటే మీకు కుటుంబ సభ్యులకు కానీ మీకు కానీ మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా అవసరం. దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో మాత్రం అసలు మీ యొక్క ఆరోగ్యాన్ని అయితే అస్సలు అశ్రద్ధ చూపకండి. అలాగే ఎదుటి వారి యొక్క మాటల విషయంలో అయితే మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. కాస్త నవ్వుతూ మీతో ఎవరైనా మాట్లాడితే చాలు, వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నింటినీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇలా వీటి అన్నిటికీ కూడా కారణం మీ యొక్క పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవడమే. ఎటువంటి ప్రతి ఒక్క పరిస్థితిని కూడా ఆ దేవుడు చూస్తా ఊరుకోడు అండి. ఎందుకంటే మీ యొక్క దానగుణం, మీరు చేసేటువంటి మంచి పనులు అన్నిటినీ కూడా మీ యొక్క దయాగుణం భగవంతుడు ఎప్పుడూ కూడా చూస్తూనే ఉంటూ మీకు ఎప్పుడూ కూడా మంచి చేస్తాడు. మీరు భరించవలసినంత మేరే ఆ భగవంతుడు మీకు కష్టాలు అనేవి పెడుతూ ఉంటాడు. అయితే తెలిసి తెలియనటువంటి సమస్యల రీత్యా ఈ యొక్క కష్టం అనేది మీ యొక్క తప్పుల రీత్యా ఈ విధంగా మీకు అయితే ఈ విధంగా ముందుకు వచ్చింది. మీరు ఇబ్బంది పడేటువంటి ఈ సమస్యను త్వరలోనే భగవంతుడు మీ ముందు తీసివేయబోతున్నాడు. ఇక సంతోషంగా అయితే మీరు ఉండబోతున్నారు. ఇక ఈ యొక్క రాశివారు మీరు ఈ రోజు ఏ పనిని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా ముగుస్తుంది. అది అంతా కూడా మీరు ఎంతో కష్టం చేస్తేనే. ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు అయితే మీ యొక్క విద్యలో చక్కగా రాణించబోతున్నారు. ఇక ఉన్నతమైనటువంటి విద్యల కోసం ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో వారు అయితే రేపటి రోజున ఒక మంచి అప్డేట్ న్యూస్ని అయితే అందుకోబోతున్నారు. అలాగే మీ యొక్క కోర్టు సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే కోర్టు సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి కూడా మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ యొక్క శారీరక అలసట అనేది ఈ రోజు మిమ్మల్ని చిన్న సమస్యలకు గురి చేయగలిగిపోతుంది. వెన్నునొప్పి, తలనొప్పి సమస్యలు కూడా ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ ఈ జీవితం మనదే అని మీరు మాత్రం అస్సలు భరోసా పడవద్దు. జీవితం కోసం జాగ్రత్త, భద్రత అనేది తీసుకోవడమే నిజమైనటువంటి ప్రమాణం అని గుర్తించండి. ఆర్థిక స్థితిలో మెరుగుదల తప్పకుండా మీకు అయితే కనిపిస్తుంది. సాయంత్రం అవుతుండగా అకస్మాత్తుగా అందినటువంటి ఒక శుభవార్త ఇంటిల్లపాదిని ఆనందంతో ముంచెత్తుతుంది. రహస్య వ్యవహారాలకు మీ యొక్క ప్రతిష్టతను నాశనం చేస్తాయి. మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారంలో మెలకువలు అన్నింటినీ కూడా గమనిస్తూ ఉండండి. మీరు ఈరోజు మీ యొక్క పనులను అనుకున్నటువంటి సమయంలోనే పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు అని, మీ యొక్క అవసరానికి వారికి ఉంది అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క వైవాహిక జీవితం తాలూకా ఏదో ఒక గోప్యమైనటువంటి విషయాన్ని మీ యొక్క బంధువులు, కుటుంబకులకు మధ్య ఉండేటువంటి ఇరుగు పొరుగు ఒకరు అయితే తప్పుడు కోణంలో మిమ్మల్ని బయట పెట్టవచ్చు. ఇక మద్యపానం అలాంటి విషయాల్లో మీరు అయితే ఇది ఈరోజు మీకు చాలా శుభకరమైనటువంటి శుభదినం అండి. వాటి నుండి అయితే మీరు చాలా దూరంగా ఉండవచ్చు. వైన్ త్రాగడం అనేది ఆరోగ్యానికి బద్ధ శత్రువు అని గుర్తించండి. అది మీ యొక్క సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. మీరు మీ యొక్క మిత్రులతో ఎవరైతే అప్పు అడిగేటటువంటి వారు ఉన్నారో, తిరిగి చెల్లించకుండా ఉన్నారో వారికి దూరంగా ఉండండి. కుటుంబాలకు, స్నేహితులకు సమయం అనేది కేటాయించలేనంత పని ఒత్తిడి అనేది మనసును మబ్బు కమ్మే విధంగా చేస్తుందండి. మీ యొక్క ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో ఎంతో అద్భుతమైనటువంటి కానుకలను అయితే అందించనుంది.
వ్యాపార భాగస్తులు సహకరిస్తారండి. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నింటినీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఒక ఆటలు ఆడడానికి అనుకుంటారే కానీ అప్పటికి అది ప్రయత్నించినప్పటికీ కూడా అది జరగదు. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నది. కావున మీరు తగు జాగ్రత్తలు అయితే అవసరం అండి. మీ యొక్క వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీరు ఈరోజు అయితే ఖచ్చితంగా అనుభూతిని చెందుతారు. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.